హాయ్ అండి, welcome to YouTube channel Jessi Dharvik vlogs. ఇప్పుడు మనం చేయబోయే స్నాక్ వచ్చేసి సింపుల్గా mayonnaise ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం.
sweet corn boil చేసుకోవాలి.
ఫస్ట్ రెండు కోడిగుడ్లు ఉడకబెట్టి వేసుకోవాలి మిక్సీ జార్లో. తర్వాత ఒక ఐదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, కొన్ని మిరియాలు, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న నిమ్మకాయ బద్ద కొంచెం పిండుకోవాలి. కొంచెం నిమ్మకాయ పిండుకున్న తర్వాత కొంచెం షుగర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వెనిగర్ వేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఉడకబెట్టుకున్న sweet corn వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న mayonnaise పేస్ట్ ఇప్పుడు మనం కలుపుకున్న స్వీట్ కార్న్లో వేసుకోవాలి. mayonnaise పేస్ట్ మొత్తం కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి ఫుల్గా. దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన sweet corn mayonnaise ready అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే sweet corn mayonnaise ready. Thank you for watching. Please subscribe.